హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేయండి. ఈరోజైతే అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నాము ఏంటి అని చూస్తున్నారా? ఒక పని మీద అయితే వెళ్తున్నాము. ఆ పని ఏంటి అనేది కూడా ఈ వీడియోలో అయితే నేను చెప్తాను. అసలుకి ఏంటమ్మా తల్లి చెప్పుకోకుండా సాగొడుతున్నావు అని అనుకుంటున్నారా? అదేనండి, చూపిస్తాను, చూసేయండి. ఇంకా మా మమ్మీ వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చామో ఇప్పుడైతే అర్థమైంది కదా. మా ఫామ్ఆయిల్ తోట దగ్గరకైతే వచ్చేస్తామన్నమాట. మా ఫామ్ఆయిల్ తోట అయితే ఇలా ఉంది. మొత్తం పిచ్చి చెట్లతోటి గడ్డితోటి మొత్తం నిండిపోయింది. ఇక మా వారైతే ఇక వరాల మీద ఉన్న చెత్త అంతా కోస్తున్నాడు. నేను కూడా మా వారికి హెల్ప్ చేయాలి. అసలు ఎండకైతే ఎండ ఎట్లుందంటే అబ్బా మామూలుగా లేదు. కాకపోతే ఏంటంటే చలి పెడుతుంది కాబట్టి ఎండ అంత పెద్దగా అనిపించట్లేదు. నాకైతే కళ్ళు చూడడానికి కూడా ఎండకు చూడలేకపోతున్నా, రోజు ఇంట్లో ఉండి ఉండి. ఇక మేమైతే గడ్డి కోయడానికైతే ఇక ఇదైతే ఇట్లా కంప్లీట్ అయింది. అక్కడ ఒక చెట్టు అక్కడ ఒక చెట్టు కనిపిస్తుంది కదా, దగ్గరికి పోతే క్లియర్గా కనిపిస్తుంది. కాకపోతే కొంచెం చిన్నగా ఉన్నాయి, చిన్నటివే వేస్తాం కదా, పెద్ద పెద్ద వేయం కదా చెట్లు వేసేటప్పుడు. ఇంకా చాలా వరకు అయితే కంప్లీట్ కాలేదు, చేస్తూనే ఉన్నాం. ఇక్కడ నుంచి అక్కడికైతే కంప్లీట్ అయింది. పక్కన కనిపిస్తున్నది మా పెద్దనాన్న వాళ్ళ పొలం అన్నమాట. వాళ్ళు పొలం వేసుకున్నారు, మేమైతే ఫామ్ ఆయిల్ వేసుకున్నాం అనమాట. పక్క పక్కనే ఉంటాయి పొలాలు. అన్నదమ్ముల భాగాలంటే అట్లనే ఉంటాయి కదా, మీకు తెలుసు కదా. ఇంకా ఇక్కడైతే ఇక అదైతే క్లీన్ అయిపోయింది. ఇటువైపు అయితే వచ్చేసామన్నమాట. ఇక కనిపిస్తుంది కదా, ఇటువైపు అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడైతే కొద్దిసేపు కూర్చుందామని వచ్చినాం అనమాట. ఇంత దగ్గరకు వచ్చి కూర్చున్నాము, అందుకే చెట్టు దగ్గర నుంచి చూపిస్తున్నా. అంతసేపు ఎండకి ఎప్పుడూ అలవాటు లేదు కదండి, ఒకే రోజు కూడా మనం అలవాటు పడం కదా, అప్పుడప్పుడు చేస్తుంటేనే అలవాటు అవుతుంటుంది. ఇక ఇది కూడా అంతే, కొంచెం బాగా ఎండ కొడుతుందని ఇంకా చెట్టు నీడకైతే వచ్చి కూర్చున్నాము ఇక్కడికైతే ఇద్దరం కలిసి. ఇంకా నెక్స్ట్ అయితే అక్కడ నుంచి ఇది ఇంత క్లీన్ చేయాలన్నమాట ఇప్పుడు. తర్వాత మళ్ళీ ట్రాక్టర్తో దున్నిస్తాంలేండి. ఇది ఏంటంటే పై పైన కొంచెం దున్నని దగ్గర, దున్నటం కుదరని దగ్గర మేమైతే ఇలా చేస్తున్నాం అనమాట. ఇంకా మా వారు నేనైతే చెట్టు కింద కూర్చొని అయితే వాటర్ తాగుతున్నాము. ఇంకా నా చేతులు చూడండి ఎలా అయినాయి అని అంటుండు. నేనేమో ఆయన చెత్త కట్ చేస్తుంటే నేనైతే చెత్త తీసి మొత్తం ఒక పక్కకి వేసిన, నేను అంతగా చేయలేదు లేండి అని అంటే ఆమె కూడా బాగానే చేసింది లేండి అన్నట్టు చెప్తున్నాడు. ఇంకా మేమైతే ఇట్లుంది, మళ్ళీ అయితే స్టార్ట్ చేయాలి. ఇక స్టార్ట్ అయితే చేసినాం మళ్ళీ. ఇక కంప్లీట్ అయితే చేయాలి ఈరోజు మాత్రం ఎట్టి పరిస్థితిలో. ఇక కంప్లీట్ చేసి చూపిస్తాను.
చూడండి మొత్తం కట్ చేసింది అయితే ఇక్కడ వరకు అయితే కంప్లీట్ అయిపోయింది మేము చెయ్యడము. ఇక నెక్స్ట్ వేరే అటు సైడ్ పోయి ఇంకా అక్కడైతే చెయ్యాలి. ఇక అదే మాట్లాడుతూ చేస్తాను చూడండి.
కళ్ళు తిరగట్లే, కళ్ళు తిరుగుతున్నాయి. అగో అక్కడ చెత్త పీకి అంత అద్దేసినాం కదా, అక్కడ కనిపిస్తుందా మీకు? అదంతా ఇగో ఆ వరాల మీద చెత్తే అనమాట. ఈ వరాలు మొత్తం పీకేసినాం. ఇక నెక్స్ట్ అయితే నాకు ఎండకి కళ్ళు తిరిగేసరికి నేనైతే ఇక్కడ కూర్చున్నా. అమ్మో గింత కూడా అసలు మొహం అయితే గింత అయిపోయింది. ఎండకి మామూలు ఎండ కొట్టట్లే ఇవాళ. రోజు ఇంట్లో ఉండేసరికి నాకు అసలు ఎండనే తెలియదబ్బా. అందులో ఒకటి మేము కింద ఉంటాం కదా, నాకు అస్సలు ఎండ తెలియదు. ఇక మా ఆయన అయితే ఇక నేను కొద్దిసేపు కూర్చుంటా అంటే కూర్చోలే అని అయితే ఇక అక్కడి నుంచి ఇదంతా ఏనుగు లెక్కేసిండు అనమాట. మనమైతే ఏనుగు కంప, కంచె కంప అంటాము. ఇక ఇట్లయితే వేసుకుంటూ వస్తున్నాడు. బావా అదేమొద్దురా ఇప్పుడు, ఏ వద్దురా ఇంకా చాలా టైం పడుతుంది. ఇక మొత్తం అయితే ఇగో అది చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. వచ్చినప్పుడు చూపించాను కదా ఎంత గడ్డి గడ్డి ఉంది. ఇక మస్తు మా వాళ్ళకేమో పాము కనిపించింది అంటే 2-3 సార్లు పాము కనిపించేసరికి మా వాళ్ళు ఇళ్ళకి రావట్లేదు. ఈ చెట్లు ఏమో ఆగమైపోతున్నాయి. గొల్లోళ్ళు గొర్రెలన్నీ మేపుతున్నారు అంటే ఏం చేయాలి చెప్పండి. ఊరేమడి భూమి ఉంటే ఇదే కష్టము. మొత్తం అయితే నా వాయిస్లో తెలుస్తుంది ఎంత ఆయాస పడుతున్నా అనేది. ఇక డైరెక్ట్ వాయిస్ ఇద్దాము, మళ్ళీ వాయిస్ అవ్వాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అసలు ఈరోజు సిచ్యువేషన్ ఎట్లుంది, ఎండ ఎట్లుంది అనేది ఇంకా నేను నెక్స్ట్ అయితే ఇంకా చూపిస్తాను. ఆ కిందికైతే ఇది పైకి అనమాట, పై పొలము. కింద పొలంలో అయితే ఇంకా ఫుల్ గడ్డి ఉంది. ఇంకా ట్రాక్టర్ వస్తుందేమో అని చూస్తుంటే ట్రాక్టర్ ఏమో కొంచెం టైం పడుతుంది అంత. అంతలోపు అయితే మేమైతే ఇది క్లీన్ చేసినాం. చూడండి చెట్లు చూడండి ఎంత కోసలు కోసలు తినాయి. ఆ దరిద్రులకి ఎట్లా మనసు ఒప్పుతుందో ఏమో. ఈ చెట్లు ఇంత కష్టపడి ఇన్ని డబ్బులు బట్టి వేసుకున్నారు, మరి వాళ్ళని ఎందుకు ఆగం చేయాలి? మరి మనకేమన్నా ఫ్రీగా ఏమన్నా వస్తుందా, వాళ్ళకి ఏమైనా ఫ్రీగా వస్తున్నాయా అని ఆలోచన ఉండాలిగా. ఇప్పుడు కొంతమంది జనాలు ఉన్నారంటే మంది బతికితే వారవలేరు, మంది ఎప్పుడు నాశనం అవుదామా, ఎప్పుడు నాశనం అవుతే మనం ఎంత హ్యాపీగా ఉంటామా అనే ఫీల్ అవుతారు. కానీ మరి వాళ్ళ నోరు కొట్టి మనం ఎందుకు ఇట్లా చేయాలనే ఆలోచన అయితే రావట్లేదు. ఎందుకు బతుకుతారో ఏమో అలాంటి వాళ్ళు, చావనన్నా చావట్లేదు. మంచి మంచి వాళ్ళకే సావు వస్తుంది. ఇక అట్లుంటుంది అనమాట. ఇంకా కొంతమంది ఏంటిది ప్రపంచం వినాశనానికి వచ్చిందంటూ ఉన్నది ఇప్పుడున్న పరిస్థితుల్లో. పాత రోజులే బాగున్నాయి, అప్పుడు ప్రేమలు ఆప్యాయతలు ఉండేది. ఇప్పుడు ఆ ప్రేమలు ఆప్యాయతలు ఏం లేవు, దొంగ నా కొడుకులు ఎక్కువయ్యారు. ఇది ముచ్చట. ఇక నెక్స్ట్ వీడియోలో మేము ఏం చేసినాం ఏందనేది చూపిస్తాను. ఇంకా ఇప్పుడైతే అన్నం తినడానికైతే రమ్మంటున్నాం మా బావని. ఇంకా ఆయనేమో అంతవరకు బీకేసి వస్తా అని చెప్తున్నాడు. బాగా దమ్ము వస్తుంది అనమాట, ఆయాసం వస్తుంది. అదే మ్యాటర్. ఇట్లయితే మా ఫార్మింగ్ అయితే ఇట్లుంది. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇది దున్నటం, అసలు ఈ చెట్లు ఎట్లెట్లున్నాయి అనేది దగ్గరికి పోయి క్లియర్గా మీకైతే చూపిస్తాను అనమాట. ఇప్పుడు అంత ఓపిక లేదనమాట నాకు చూపించే అంత ఓపిక, అందుకే దూరం నుంచే చూపిస్తున్నా.
అది మ్యాటర్. ఇట్లా గడ్డి ఉండేసరికి పాములు ఇళ్ళ చేరుతున్నాయి అనమాట. ఇక ఇట్లా ఆల్రెడీ మొన్న ఈ మధ్య దున్నిచ్చిర్రు రెండు పొలం రెండు మార్లు. అసలు ఇక వెనక మళ్ళీ అయితే మస్తు ఘోరంగా ఉండే అటు కిందకి, ఇటు పైకి మాత్రం దున్నిచ్చిర్రు. ఇక చూడ్రి బావిలో చూడండి ఎన్ని వాటర్ ఉన్నాయో. అసలు ఫుల్ వర్షాలకి ఫుల్గా అలుగు పోసింది మొన్నటిదాకా. ఇక ఇప్పుడే కాస్త ఎండ కొట్టబట్టికే ఇక ఓ మరి ఎట్లా ఇప్పుడు చేతులు ఎట్లా కడుక్కుందాం కరెంట్ లేకపోతే? ఓ వాళ్ళకి దిగకు, బకెట్లో కూడా గిన్ని నీళ్ళు ఉంచలేదు. ఎట్లా తెస్తా బకెట్ తోట? అరిగో కరివేపాకు చెట్లు, పిచ్చి చెట్లు, బావి చుట్టూ చెట్లే ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కొట్టేపియాలి అసలు ఎండాకాలం. ఇక మా పెదనాన్న దాంట్లో సగం, మా దాంట్లో సగం ఉండేసరికి ఇక పట్టించుకోవట్లేదు సరిగ్గా. గటైతే తెల్లగా ఉన్నాయి నీళ్ళు, గీడనేం పాకురు పాకురు ఉన్నాయి. ఎందుకు మరి పాకురు పాకురు ఉన్నాయి గీడ.
అట్లే ఉంటాయి.
ఈ బకెట్ కూడా వాడుకుంటారు మంచిగా. పైననే అట్లున్నాయిగా నీళ్ళు, తెల్లగానే ఉన్నాయిగా. గంత నిన్నెందుకు తెస్తాను? పప్పు, మామిడికాయ పచ్చడి, వైట్ రైస్. ఇక్కడికి వచ్చి ఫీలే వేరు. అబ్బా చీర కట్టుకొని వచ్చి అసలు ఆ ఫీలు అట్లా భలే ఉంటుంది కదా. ఇక ఇప్పుడైతే ఫుడ్ అయితే తింటున్నాం అనమాట. ఇప్పుడే ఫ్రెష్ మొహం కాలు చేతులు కడుక్కొని బావి చూపించిన కదా, బావిలో వాటర్ తెచ్చి కడుక్కొని అయితే తింటున్నాం. ఇంకా ముచ్చట అదనమాట.
అన్నం తిని ఒక పావు గంట రెస్ట్ తీసుకొని, ఇక ఎందుకంటే అన్నం తినగానే పని స్టార్ట్ చేస్తే మళ్ళీ ఆయాసం వచ్చి చికాకు అవుతుంది అనేసి అయితే కొద్దిసేపు అట్లా పడుకొని మళ్ళీ పని అయితే స్టార్ట్ చేసిన.
మొత్తం డ్రిప్ పైపులు అయితే వేసేసినాం, తీసినాం.
గడ్డే ఉండే
గడ్డి మొత్తం బాగా గడ్డి ఉంది, విపరీతమైన గడ్డి ఉంది. చూపిస్తా చూడండి గడ్డి ఎట్లుందో. డ్రిప్ పైపులు అయితే అన్ని లాగేసి ఇట్లా ప్రతి ఒక్క స్తంభానికి అయితే ఇట్లా వేసేసినాం. ఇక ఇబ్బంది లేకుండా, ఇక దున్నేటప్పుడు వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేసి. ఇక గడ్డి అయితే ఎట్లుందనేది ఈ దున్నిద్దామన్నప్పుడల్లా ఒకటే వర్షం, ఒకటే వర్షం. 10-20 రోజుల నుంచి ఒకటే వర్షం వస్తుంది. మేము చెట్లు వేసిన దగ్గర నుంచి ఇదే పని. ఎప్పుడు దున్నిద్దామన్నా ఇగో గడ్డి చూడండి ఎంత గడ్డి ఉందో. చెట్లు అయితే ఇప్పుడే కొంచెం కొంచెం ఇగురు వస్తున్నాయి, లోన నుంచి మట్టలు వస్తున్నాయి. ఇంకా ఇదైతే ఇట్లుందనమాట. చెట్లు ఏడ కింద పడుతున్నావు, ఏడ పాము ఉంటుందో అని మస్తు భయం అవుతుంది నాకైతే. ఇంకో ఇల్లు ఆల్రెడీ నాకు కాలు పడిపోయింది. వామ్మో అన్న ఒక్కసారి మా ఆయన ఏమైంది ఏమైంది అని అన్నాడు దెబ్బకే.
ఇక ఇట్లుంది మా పొలం పరిస్థితి. ఏం చేయాలి చెప్పండి, మీకు ఏమైనా ఐడియా ఉంటే మీరు ఎవరైనా ఫార్మింగ్ చేస్తుంటే కామెంట్ చేసి చెప్పండి, ఇది ఇట్లా చేయాలి, ఇట్లా చేస్తే మంచిగా వస్తుంది అని చెప్పండి. మా అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా మీరు ఇది చేయండి అని చెప్పిర్రు. మీరు కూడా ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే చెప్పండి ఏ విధంగా చేస్తే మంచిగా ఉంటుంది. ఎప్పుడు దున్నిద్దామన్నా వర్షాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఇంకా మాకేంటంటే డ్రిప్ పైపు లేపించినాం అనమాట, ఏ బాధ లేకుండా వాటర్ పెట్టడానికి కూడా. ఇగో డ్రిప్ పైప్ల కలెక్షన్ ఇక్కడ ఇచ్చిర్రు, అక్కడ ట్యాంక్ పెట్టిర్రు అనమాట. ఇక మొత్తం అయితే ఇట్లుంది, ఒకటే ఆయాసం వస్తుంది. ఇవన్నీ నేను గుంజిన, మా ఆయన సగం గుంజిన, నేను సగం గుంజిన. అదొకటి పిచ్చి పిచ్చిగా వేసిన బావా. ఈ చెట్టు మస్తు వచ్చింది, గీ చెట్టుకి ఇప్పుడు ఎగురొస్తుంది. వాటర్ ట్యాంక్ పెట్టిర్రు. ఇక్కడ నుంచి మనకు అనేది వాటర్ డ్రిప్ పైపులకైతే సప్లై అవుతుంది అనమాట. ఇదైతే గవర్నమెంట్ 10% 50% కదా బాగా కట్టించేది మనకి, 15-13% కట్టిస్తారనమాట. మిగతా మనీ అయితే మనం పెట్టుకోవాలి. నాకు కూడా పెద్ద ఐడియా లేదు, మా తమ్ముడు కట్టిండు. మా సారికి మా తమ్ముడికి అయితే తెలుసు, నాకైతే పెద్ద తెలియదు దీని గురించి. ఇక ఆ వరానికి మొత్తం చెక్కాలన్నమాట. ఇప్పుడు మొత్తం గడ్డంతా ఆయన చెక్కుతుంటే నేను తీసి ఒక పక్కకి వేయాలి. గది ఉన్నది ఇంకొక పని. జాగ్రత్త చేతులు. అక్క ఏముండదక్క ఈ ఊళ్ళో మనకి ఇంకేమున్నదక్క అన్నట్టుంది నా పరిస్థితి. ఇక అన్నం తిన్నాము, తినికోసేపు కూర్చున్నాము, అదంతా డ్రిప్ పైపులు అన్నీ లాగినాం. లాగేసి ఎండ బాగా కొడుతుంది ఫ్రెండ్స్. ఇవమ్మ మస్తు ఎండ కొడుతుంది. ఇక సరే సర్దుకొని ఇక పోదాం బావా, రేపు వద్దాం రా అని తీసుకుపోతున్నా. ఇక మా బావనేమో ఏ గిరిగింత కోస్దా ఆగు అనేసి కోస్తాండు. నాకేమో చేత కావట్లేదు, ఇక సరిపోయింది నాది. ఇదంతా కోస్తాడు. మా బావ అంటే నీకు ఎట్లుంటుంది బావా? మంచిగా ఉంటుందా? బావ అని చెప్తే బాగుంటుందా? మా బావ అని చెప్తే బాగుంటుందా? ఎట్లా బాగుంటుంది చెప్పు. మా బావ అయితే మంచిగా పని చేస్తాను అన్నమాట. ఇగో నేనేమో పని చేయలేకపోతున్నా ఫ్రెండ్స్, నాకు అలవాటే లేదు ఈ పని. కాకపోతే ఇక పాపం తను ఒక్కడు చేస్తాంటే చూడలేక నేను కూడా చేస్తా బావా, నీకు కూడా హెల్ప్ చేస్తా అని చేస్తానా. ఇది ఇంతవరకు పోతాడంట. ఇంకా నేనేమో గివన్నీ చదువుకొని కూర్చున్నా. పాపం కందిరిగా కుట్టింది పెదాల మీద, బుగ్గకి, పెదాల మీద కాదు బుగ్గకి. మస్తు అవుతుంది నొప్పి.
ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్. మళ్ళీ ఒక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం.